వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు వీళ్ళకి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ రాశి వారికి గత సంవత్సరంలో అనుభవించిన పాటల కన్నా ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదంటే అనిపిస్తుందండి వీళ్ళకి. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుంచి సంవత్సరం అంతా వీళ్ళు చతుర్థ దశమ స్థానాలు ఉంటారు కాబట్టి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకైతే తొందరగానే ఉద్యోగం వస్తుంది. కొంతమందికి ఉద్యోగస్తులకి స్థానభ్రంశం ఉంది, వేరే ప్రమోషన్ వచ్చి వేరే ఊరికి వెళ్తారు. ప్రమోషన్ అయితే కొంతమందికి రేర్ అనమాట. వీళ్ళల్లో ఒక వంద మందిలో ఒకరికి అయితే ప్రమోషన్ వస్తుంది, స్థానభ్రంశం వస్తుంది కొంతమందికి. తర్వాత ఆ తదుపరి ప్రయత్నంలోనే మళ్ళీ ఇంకో ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది కూడా వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళ అందరికీ కాదు, కొంతమందికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం, తేదీని బట్టి, నక్షత్రాన్ని బట్టి చెప్పొచ్చు అనమాట. వృశ్చిక రాశి జాతకులకు ధన పంచమాధిపతి ఎనిమిదవ ఎనిమిదవ గురు సంచారం అనుకూలమైనది కాదనమాట. ఈ సంవత్సర ప్రారంభంలో వచ్చిన ఉద్యోగం పోగొట్టుకుంటారు. కొంతకాలంగా ఖాళీగా ఉంటారు, అనుభవి బాధపడి అనుభవిస్తారు అన్నమాట ఉద్యోగం పోయిందని. అలాగే పనిచేసే చోట కొంత ఉద్యోగస్తులకైతే కొంతమందికి పనిచేసే చోట విపరీతమైన ఒత్తిడి, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళకి ఏ పని చేద్దామన్నా అది వెనక్కి పోతుంది, లేదా డబుల్ అవుతుంది అనమాట అది. అంతేకాకుండా దీనివల్ల ఏంటంటే వీళ్ళకి ఆరోగ్యం క్షీణించి ఎక్కువగా ఆరోగ్యం మీద డబ్బులు ఖర్చు ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఉద్యోగం మారదాం అనుకుంటారు. కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అయితే ఉద్యోగం అయితే రాదు. ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి వేరే కంపెనీకి మారదామన్నా వీళ్ళు వెళ్ళలేరు. ఒకవేళ వీళ్ళ అదృష్టం బాగుండి వెళ్ళినట్టే ఉద్యోగం వచ్చినట్టే వచ్చి లాస్ట్ మినిట్లో చేజారిపోతుంది. అందుకని మ్యాక్సిమం ఉన్న ఉద్యోగంలోనే ఉంటే కొంతలో కొంత బెటర్గా ఉంటుంది. లేదంటారా కంప్లీట్గా ఆ ఉద్యోగం మారాలనుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఆఫర్ లెటర్ వచ్చేదాకా వెయిట్ చేసి ఓకే అంటేనే మీరు మారండి. లేకపోతే మీరు ఉన్న ఉద్యోగం పోతుంది, చూసుకున్న ఉద్యోగం కూడా పోతుంది. ఖాళీగా ఉండి విపరీతమైన పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకొని మీ జీవితం నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఉద్యోగస్తుల మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం అసలు బాగాలేదు వాళ్ళకి.
విదేశీ ప్రయాణాలు అయితే అనుకూలంగానే ఉన్నాయి. అక్టోబర్లో భాగ్యస్థాన సంచారం నిలిచిన నిలిచిపోయిన పనులన్నీ కూడా కొంచెం కొంచెం జరిగే అవకాశం ఉంటుంది అనమాట. అక్టోబర్ నుంచి ఏదైనా పనులు అంతకుముందు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కొంచెం కొంచెం జరుగుతూ ఉంటాయి ముందుకి. అంతే, కొంచెం అదృష్టం అని చెప్పొచ్చు. డిసెంబర్లో సంపదను సుస్థిరం చేసుకోవచ్చు చేసుకోవచ్చు అనమాట. వ్యాపారస్తులు కొనుగోలుపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం అండి. ఈ రాశి వారందరూ ఆరోగ్యం గురించి మాత్రం ప్రత్యేక శ్రద్ధ అయితే చాలా అవసరం. కోర్టు సంబంధించిన ప్రతిబంధకాలు అన్నీ ఎదురవుతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఈ సంవత్సరం చేసుకోవాల్సింది ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేక అర్చనలు చేయటం వలన ఇలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకని లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోండి ఎక్కువగా. గురుడు అష్టమ స్థానం సంచారం వల్ల సానుకూల వాతావరణాన్ని ఇస్తాడు, అదృష్టాన్ని ఆశావా దృక్పథాన్ని కూడా కలిగిస్తాడు ఆయన. కొంచెం సంతానం గురించి కొంతమేరకైతే ఆందోళన చెందే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కొంచెం ఆదాయం పెరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట, కానీ అక్కడేం పెరగదు. వ్యాపారస్తులు తమ ఆదాయాన్ని పెంచుకొని ముందుకెళ్ళడానికి చూసుకోవాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంతమేర ఓకే అనిపిస్తాయి వీళ్ళకి. వృత్తి విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. వివిధ మార్గాల్లో సంపదనైతే పొందగలుగుతారనమాట. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకి తెలివితేటలతో ఇతరులను గెలుస్తారు. జీవితంలో పరిపక్వత ఉంటుందన్నమాట వీళ్ళకి. ప్రతి విషయాన్ని కూడా లోతైన విశ్లేషణతో అధ్యయనం చేస్తారనమాట. ఎందుకు అంటే అంతకుముందు ఉన్న సంవత్సరాలన్నీ చూసుకొని ఈ సంవత్సరము అసలు మనం ఎలా బతకాలి, ఎలా జీవించాలి అనే దాని మీద విశ్లేషణ చేసి ఒక క్యాలిక్యులేషన్ వేసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్తారనమాట. ఇంకా మంచి ఆలోచనలు కలిగి మంచి ధనాన్ని పెంపొందించుకుంటారు. ఈ విషయం పరిజ్ఞానం ఉపయోగించి సమస్యలను కూడా మీరు సులభంగా దాటేయగలుగుతారనమాట. అంతేకాకుండా వీళ్ళకి వారసత్వ సంపద అనేది వస్తుందండి. లక్ష్మీ నరసింహస్వామి దీక్ష తీసుకోండి లేదా ఉపాసన తీసుకొని ఆరాధిస్తే మటుకు బలహీనతలను సవాలుగా అధిగమించి అన్నింటా అయితే విజయం కలుగుతుందన్నమాట వీళ్ళకి. అంతేకాకుండా వీళ్ళకి రాహు సంచార ప్రభావం వలన ఛాతీలో నొప్పి కానీ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కానీ ఎదురవుతూ ఉంటాయి. అందుకని మీరు కొంచెం ఏదైనా ఆరోగ్య విషయంలో తేడా కానీ వస్తే డాక్టర్ని అయితే కలవండి. కుటుంబ వాతావరణం కొంతమేరకు అస్తవ్యస్తంగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కేతువు దశమ స్థానంలో ఉండటం వలన మిశ్రమ ఫలితాలండి. ఉద్యోగ విషయాల్లో మటుకు చాలా జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్రిక్తలు ఎక్కువగా ఉంటాయి, సంఘర్షణలు కూడా ఉంటాయి, గొడవలు అవుతాయి, అన్నీ ఉంటాయి. కానీ ఉద్యోగస్తులు మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి.
ఏం పనైనా సరే, ఏ మాటలైనా సరే ఆచితూచి మాట్లాడండి. ఆ పని మీకు వస్తేనే చేయండి, లేకపోతే లేదు. ఉద్యోగం మారే వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ఒత్తిడి, ప్రెజర్స్ ఉంటాయన్నమాట ఈ సంవత్సరం మీకు. కుటుంబ సభ్యుల మధ్య మాత్రం పేరు ప్రేమలు, అభిమానాలు అయితే ఉంటాయండి. భార్యాభర్తల మధ్య బాగానే ఉంటుంది, ఆనందంగా ఉంటారు వాళ్ళ వరకు. వృత్తి వ్యాపారాలు మిశ్రమంగా ఉంటాయి. వీళ్ళు అదృష్ట సంఖ్య తొమ్మిది అనమాట. వీళ్ళు గణపతి ఆరాధన చేసుకోండి బుధవారం పూట, అలాగే మంగళవారం పూట సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల మిమ్మల్ని అడ్డంకులను తొలగిస్తారనమాట. ఆయన మిమ్మల్ని మంచి ప్రగతి పదంలో వెళ్ళటానికి ఆయన సహాయపడతాడు. అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా చేసుకోవాల్సిందంటే ఎన్ని సంవత్సరాలు పడిన కష్టాలు చూసి తలుచుకొని బాధపడకుండా ఈ సంవత్సరం ఎలా బతకాలి, ఎలా జీవించాలి అనేది చూడండి. తప్పుడు మార్గంలో వెళ్ళకండి, ఎవరిని ఏమి దూషించకండి. అలా ఉంటే మిమ్మల్ని ఎవరో ఏం చేయ గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమి చేయలేమన్నమాట. జాగ్రత్తగా ఉండండి. హెల్త్ పరంగా అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు మరీ మరీ జాగ్రత్తగా ఉండండి. ఏమైనా సరే వీళ్ళు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మటుకు కంపల్సరీగా చేసుకోండి. వృశ్చిక రాశి వారికి నెలవారీ ఫలితాలు తెలుసుకుందాము. ఏప్రిల్ నుంచి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు తెలుసుకుందాము. ఏప్రిల్ నెలలో వీళ్ళకి శుభకార్యాలు ఉంటాయి. గృహమున కళ్యాణం నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది. బంధుమిత్రులు కలుసుకొని వాతావరణం ఆనందంగా అయితే ఉంటుంది. మే నెలలో ఆరోగ్య విషయం చాలా జాగ్రత్త. వీళ్ళకి కొంత మేరకు అసౌకర్యంగా అనిపిస్తుంది. ఆరోగ్య విషయం ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. జూన్ నెలలో వృత్తి ఉద్యోగ విషయాల్లో పర్వాలేదనిపిస్తుంది. సమాజంలో గౌరవం, అధికారం అయితే వస్తుంది. మీ సలహా కోసం ప్రజలు వేచి ఉండే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు అయితే సాంప్రదాయబద్ధంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జూలై నెలలో సన్మానాలు, గౌరవ సన్మానాలు ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు ఇముడి ఇనుమడిస్తాయి. మీది సాంప్రదాయవాదులుగా మీకు మంచి గుర్తింపు ఉంటుంది. ఆలయ ట్రస్ట్ బోర్డుల్లో మీకు సభ్యత్వం ఉండే అవకాశం ఉంటుంది. నామినేటెడ్ పదవి మిమ్మల్ని వరిస్తుందని చెప్పొచ్చు. ఆగస్టులో మీ ఆధ్యాత్మికంగా బాగా బలపడతారు. నమ్మకాలు ఆధ్యాత్మికం వైపు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. జ్ఞాపకశక్తి జ్ఞాపక శక్తిని పెంచుకుంటారన్నమాట. ఆధ్యాత్మికంగా అందరికీ ప్రోత్సాహకరంగా ఉంటారు. సెప్టెంబర్ నెలలో చైతన్యవంతంగా ఏ విధమైన పోటీని ఎదుర్కొనేలైనా దృఢంగా మారిపోతారు. ఇన్ఫెక్షన్లు, జ్వరం, మలేరియా వంటి రుగ్మతల వలన కూడా బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్లో కూడా బాగా ఆరోగ్యం బాగా జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ నెలలో మీరు పనిచేసే చోట లేదా కార్యాలయంలో అగ్ని ప్రమాదం లేదా ప్రమాదాలు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా కష్టపడి పనిచేస్తారు. తరచుగా వివాదాల్లో మునిగిపోవటం ఉంటుందన్నమాట. ఎంత పనిచేసినా ఏదో ఒక వివాదం గొడవ వస్తూనే ఉంటుంది. నవంబర్ నెలలో శక్తివంతమైన మరియు చురుకైన వ్యక్తిత్వాన్ని కలిగి స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి ముందుకొస్తారు. ఇతరులను ఇతరులను నియంత్రించే ధోరణితో దూకుడుగా వ్యవహరిస్తారు. ముఖంపై నల్లటి మచ్చలు లేదా ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. డిసెంబర్ నెలలో వాస్తవాలను భిన్న కోణాల నుంచి రాబట్టి అన్వేషిస్తారు. నేర్చుకోవాలనే తపన తీవ్రంగా ఉంటుంది మీకు. ఇతర దేశ ప్రయాణాలు చేసే వాళ్ళకి కలిసి వస్తాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. శీతల ప్రాంతాలను సందర్శించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ధైర్యంతో వ్యవహారం చేస్తారు. ఉద్యోగ విషయంలో ముందంజకెళ్తారు. అన్ని వృత్తుల వారికి బాగుంటుంది. వ్యక్తిగతంగా లాభం ఉంటుంది. మీ స్థాయి పెరుగుతుంది. ఫిబ్రవరిలో ఈ మాసంలో మీ సంపద మరియు భౌతిక ఆనందాలు మరియు సౌకర్యాలు చాలా పెరుగుతాయి. ప్రయత్నాలు తగిన విజయం కూడా అందుకుంటారు. ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మార్చి నెలలో ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఎక్కువగా పొట్టకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. అందుకని మార్చి జాగ్రత్తగా ఉండండి, జూన్ జాగ్రత్తగా ఉండండి, మే జాగ్రత్తగా ఉండండి. సెప్టెంబర్లో కూడా ఆరోగ్య విషయం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.